నంద్యాల పట్టణం చెరుకట్ట ప్రాంతంలో వెలసిన నాగులకట్ట వద్ద 40 మంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాలా దీక్షాదారులు స్వచ్ఛందంగా రక్తదానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల blood bank manager blood అచ్చు సురేష్ ఆధ్వర్యంలో రక్తదానం నిర్వహించారు. ప్రత్యేకంగా మునుపెన్నడూ లేని విధంగా మాలా దీక్షాదారులు అందరూ ముందుకు వచ్చి దీక్షలో ఉంటూ కూడా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల ప్రాణాలను కాపాడేందుకు, అలానే గర్భిణీ స్త్రీలకు, ప్రమాదంలో ఉన్న వారిని కాపాడేందుకు ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం దైవ కార్యంగా భావిస్తున్నామని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాలా దీక్షాదారులు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ముందుకు వచ్చిన సురేష్ వారి బృందాన్ని నంద్యాల blood bank manager blood అచ్చు ప్రత్యేకంగా అభినందించారు. అనేక మంది యువత ముందుకు రావాలని, స్వచ్ఛందంగా రక్తదానం చేసి అనేక మంది విలువైన ప్రాణాలను కాపాడాలని కోరారు.
సార్ కూడా చెప్తాం.
మనం అందరం కుటుంబ సభ్యులం.
మాత్రం ఎవ్వరు మాట్లాడొద్దు. బాగా ఒక మాట్లాడాలని ఉంది స్పీచ్. ఏం సాములారా, దయచేసి ఎవ్వరు కూడా మాట్లాడర్రి.
నమస్కారం. ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. నేను ఎన్నో కార్యక్రమాలు చేశాను. చూడు బాబాయ్ ఇటు.
ఫస్ట్ టైం 9 ఏళ్ళ నుంచి పంగా కొట్టింది. బ్లడ్ కూడా ఇచ్చినారు, చాలా సంతోషం. ఈరోజు 30వ తారీఖున బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం అనేది ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పి మా గురువుగారు నారాయణ శర్మ గారు, సురేష్ శర్మ గారు వీరిద్దరు చెప్పడంతో, విశిష్టత ఏమంటే ఈరోజు 30 తారీఖు గోవాష్టమి, అంటే గోవుల పండగ, తల్లి తర్వాత తల్లి, అంటే నవనందులు తిరిగే ఒక ప్రదేశం ఇది. అలాంటి ప్లేస్లో మనం బ్లడ్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా అన్నమ్మక్క గారిని పిలవడం జరిగినది.
ఎంతో బిజీ షెడ్యూల్గా కూడా ఉండి ఈరోజు మేము ఎంతో బిజీగా ఉండి నాన్న ఈరోజు మేము కొంచెం కార్యక్రమం ఉంది, వర్షం పడింది కదా, ఏరెక్కింది, అక్కడ టిఫిన్లు అవి పంచేయడం ఉన్నాయంటే కొద్దిగా ఉన్నాక మీరు కూడా వెళ్ళొచ్చమ్మా, ఖచ్చితంగా మీరు రావాలని చెప్పి మేము అడగడంతో ఎంతో మనసు పెట్టి రావడం జరిగింది అక్కగారు. అలాగే 2004 నుంచి కన్నమ్మక్క గారు తన పను తను చేసుకుంటూ రాజకీయాలు ఏర్పడినప్పుడు ఒకరు కౌన్సిలర్ కావాలన్నా, ఒక రాజకీయం నిలబడే ఒక వార్డుకు ఓట్లు ఎక్కువ రావాలన్నా కానీ అక్కగారిని ఖచ్చితంగా కలవాల్సిందే. అక్కగారు సపోర్ట్ లేనిది కొంచెం కష్టమే. 2004లో ఎంతటి మేధావులైనా సరే నిలబడినా కూడా అక్కగారు సపోర్ట్తోనే కౌన్సిలర్ కావడం జరిగినది. ఎందుక ఒకటో వార్డులో పలానా వ్యక్తి నుంచి కౌన్సిలర్ కావాలన్నా, వార్డులో మెజార్టీ రావాలన్నా ఆమె ఎవరు కన్నమ్మ, ఆమె గురించి ఆరా తీయండి అని చెప్పి శిల్పమోహన్ రెడ్డి గారు, అమ్మ అక్కడిక్కడగా సేవ చేయాల్సింది, నా దాంట్లోకి రండి, నేను నీకు ఏమి కూడా తక్కువ చేయను, నువ్వు ఏది అడిగితే నీ వాళ్లకు నేను చేసే వ్యక్తిని నేను, నువ్వు మాత్రము మాకు సపోర్ట్ చేయాలని చెప్పి 2014లో అక్కకు బలవంతంగా చదువు రాదు నాకు అని తెలియపరిచినా కూడా 2014లో కౌన్సిలర్ సీట్ ఇప్పించి శిల్పమోహన్ రెడ్డి గారు ఒంటి చేత గెలిపించడం జరిగినది. ఆ సంవత్సరం ఏమైందంటే వాటర్ గెలిచిన తర్వాత వాటర్ ప్రాబ్లం చాలా కష్టమైంది. మీరు కూడా చూసింటారు, ఎక్కడ చూసినా బోరు పీకడము, ట్యాంకీలు పెట్టడం, బోర్లు లేయడం. అలాంటి సమయంలో కూడా అర్ధరాత్రి పూట్ల కూడా ట్యాంకీలు తెప్పించి ఇంటింటికి నీళ్లు పట్టడం కూడా జరిపించింది అక్కగారు. ఇలా చెప్పుకుంటూ పోతే పేజీలు కూడా సరిపోవు. అక్క అంటే శిల్ప, శిల్ప అంటే అక్కనే, నంద్యాల గడ్డ అంటే శిల్ప, శిల్ప అంటే అక్క అన్నట్టు విధంగా పనిచేసే వ్యక్తి. ఇలాంటి అక్కగారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. ఈరోజు బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేసినందుకు మాకు రావడము చాలా సంతోషకరమైంది.
ఈరోజు చేసే రక్తదాన శిబిరానికి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే స్వామిమాలలో రక్తదానం చేయాలంటే చాలామంది భయపడతారు. ఎందుకంటే ఉపవాసం ఉంటాము, దేవుని ధ్యాసలో ధ్యానంలో ఉంటామని చెప్పేసి. కానీ నాకు తెలిసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ కూడా స్వామిమాల వేసుకున్న వాళ్ళు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసిన ఘనత అయితే ఎక్కడ లేరు. అది మన సురేష్ బాబాయ్ గారికి దక్కింది. ఇంతటి పవిత్రమైన ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ అర్జునవాడ కన్నమ్మక్క గారిని కూడా పిలుచుకోవడం జరిగింది. ఎందుకంటే కన్నమ్మక్క గారు కూడా ఒక బ్యాక్వర్డ్ ఏరియాని కౌన్సిలర్గా ఆమె ఉన్నప్పుడు, నాయకురాలుగా ఉన్నప్పుడు ఎంతో డెవలప్మెంట్ చేయడం జరిగింది, ప్రజలకు అందుబాటులో ఉండడం జరిగింది. ఇందాక సురేష్ బాబాయ్ గారు చెప్పినట్టు అక్క చదువుకోకుండా కూడా అక్కకు కౌన్సిలర్ సీటు ఓరించిందంటే గొప్ప విషయమే. చదువు కన్నా కూడా అక్కకు సంస్కారము ఎక్కువ అనమాట. ఎందుకంటే నేను నిన్న మార్నింగ్ ఒకసారి నాకు అక్క కాల్ చేసింది, కొద్దిగా హెల్త్ బాగాలేదు, బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి అచ్చన్న అంటే చేయించుకుందాం లేక మీరు తొందర రండి అక్క అని చెప్పిన. మొన్న చెప్పి నిన్న సాయంత్రం మధ్యాహ్నం వచ్చింది. నిన్న పొద్దున అడిగిన అక్క వస్తున్నారు కదా అక్క అంటే ఇక్కడ ఏరు వచ్చి నీళ్ళు వస్తున్నాయి నాన్న, ఇక్కడ జనాలు ఇబ్బంది పడుతున్నారు, కొన్ని ఆ కార్యక్రమాలు చూసుకొని నేను వస్తానని చెప్పి, అంటే తన ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి ప్రజల గురించి ఆలోచించే గొప్ప వ్యక్తి కన్నమ్మక్క గారు. కన్నమ్మక్క అంటేనే కన్న తల్లి, కన్న అమ్మ అంటే ఆమె పేరులోనే ఉంది అమ్మతనము. అలా ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ అక్క మీరు మీ ఉన్న నాళ్ళు మీ వెనకాల ఖచ్చితంగా నిలబడతాము. మీరు మంచి నాయకులుగా ఆల్రెడీ నిరూపించుకున్నారు, ఇంకా కొత్తగా నిరూపించుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇలాగే సేవకార్యం చేసుకుంటూ 10 మందికి సాయం చేసుకుంటూ 10 మందికి సపోర్ట్ చేసుకుంటూ మాలాంటి యువతను ముందుకు నడిపించాలి మీ మార్గంలో చెప్పి నేను తెలియజేసుకుంటూ నంద్యాల బ్లడ్ సెంటర్ బ్లడ్.
ఈరోజు మరి బెడ్ క్యాంపు 30 తారీఖు పెట్టినారంటే ఎంతో మంచి రోజు. కానీ ఈరోజు గర్భిణీ స్త్రీలకు, పిల్ల బాలికలకు ఎంతో అచ్చన్న ఎంతమందికో అవసరమైతే అర్ధరేత్రి కానీ పలికి బెడ్ క్యాంపు పెట్టినోడు తీసుకున్నందుకు మరి ఇచ్చి అందరూ ఎంతోమంది ఇచ్చిన పుణ్యము ఆయన తీసుకొని చేస్తున్నాడు అంటే మరి ఎంతో మంచి కార్యక్రమం. అర్ధరేత్రి కానీ బెడ్ కావాలా ఇట మన గర్భిణీ స్త్రీల కంటే కానీ పిల్ల బాలికల కంటే కానీ కూడా మరి అర్ధరేత్రి కానీ అన్న పలికి మనకు అందజేస్తున్నాడు. మరి అలాగనే ఈరోజు మన సుబ్రహ్మణ్యం స్వామి మాలలు, శివమాలలు, భవాని మాలలు వేసిన వాళ్ళు అందరూ మరి ఈరోజు వాళ్ళు ఎంతో ఒక పొద్దులు ఉంటారు కాబట్టి మరి బెడ్ ఇవ్వాలంటే ఎవరైనా భయపడతారు. కానీ వాళ్ళు మన పుణ్య కార్యక్రమానికి ఇచ్చే మనకేమి మంచి జరుగుతుంది కదా అని చెప్పి ఈరోజు అందరూ మరి ముందుకొచ్చి బెడ్డు ఇస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఎంతో ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. మరి అలాగనే ఇప్పుడు బెడ్ క్యాంపు పెట్టినాడు అన్న, కానీ ఎప్పుడు మనము ఈరోజు బెడ్ క్యాంప్ పెట్టాలంటే అన్న అందుబాటులో ఉండి మనకు ఖచ్చితంగా పెడుతున్నాడు. అచ్చన్నకు ధన్యవాదాలు.
సాయం అనేది మనం చేయాలి. అది నా మనసుకు ఒకటే నాకు తెలియాలనే ఒక క్రమశిక్షణతో మా నాన్న నన్ను పెంచాడు. ఎందుకంటే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే, నలుగురు సాయం చేయగలనంటే అది నా కన్న తల్లిదండ్రులు నాకు నేర్పించిన సంస్కారమే. మా తల్లిదండ్రులు నాకు ఏదన్నా కొన్ని నేర్పించారంటే నాకు ఈ సంస్కారం మాత్రమే. అదేవిధంగా ఈ సురేష్ ఇటువంటి ఓన్లీ ఇవే కాదు సేవా కార్యక్రమాలు, ఈ స్వామి మాలను ఒకటి సృష్టించి నంద్యాల నుంచి ఈ సుబ్రహ్మణ్య స్వామి అనే మాలను ప్రతి సంవత్సరం ప్రతి ఏటా కొత్త స్వాములు నేర్పిస్తూ గురుస్వామిగా ఇంకా అంతకన్నా పెద్దగా నంద్యాలలో ఒక సుబ్బరాయుడు స్వామి మాలని సృష్టించి భక్తులను వాళ్ళకు ఏ విధంగా మాల వేసుకోవాలి, మనం ఏ విధంగా పూజా కార్యక్రమాలు చేసుకోవాలని వాళ్ళకు తప్పులు వ్యక్తులన్నీ సరిచేస్తూ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ వాళ్ళ కుటుంబానికి, వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళ బృందానికి అందరికీ సాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి, తోడుగా ఉంటున్న ప్రతి ఒక్కరికి, వీరందరికీ ఖచ్చితంగా మంచి జరగాలని నేను.